కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో శనివారం డి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి దర్శనం చేసుకుని గత కొంతకాలంగా జరుగుతున్న తిరుమల శ్రీవారి లడ్డు తయారీకి వాడిన నెయ్యిలో జంతు కొవ్వు కలిసింది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లి రాజకీయ లబ్ధి పొందాలని చూసిన కూటమి ప్రభుత్వం పెద్దల కుట్రలను సిబిఐ సిట్ ఛార్జ్ షీట్ భగ్నం చేసిందని, నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టం చేసిందని ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకుడు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు తెలిపారు.
స్వామివారి సన్నిధిలో ప్రెస్ మీట్ పెట్టి మురళీరాజు మాట్లాడుతూ తమ రాజకీయాల కోసం తిరుమల ఆలయం పవిత్రతను, దేవుణ్ణి వాడుకోవాలని కూటమి పెద్దలు చూశారని ముదునూరి ఆరోపించారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులు కొలిచే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉందంటూ అధికార పార్టీ నేతలు తప్పుడు ప్రచారం చేసి కోట్ల మంది మనోభావాలను దెబ్బతీశారన్నారు. కూటమి నేతలకు భవిష్యత్తులో ప్రజలు సరైన గుణపాఠం చెబుతారని పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకుడు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా, వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలోనే కూడా పెద్ద పేరున్నటువంటి దేవాలయం తిరుపతి దేవస్థానం. తిరుపతి దేవస్థానాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం సిగ్గు లేకుండా, ఏదైనటువంటి మానవత్వం లేకుండా తిరుపతి లడ్డూలో కూడా కొవ్వు కలిసింది, జంతువు కొవ్వు కలిసింది, చేపల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని ఏమాత్రం సిగ్గు లేకుండా కూడా అనేక ప్రచారాలు చేసుకున్నారు. ఈరోజు తేటతెల్లమైంది. సిబిఐ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి టైంలో కూడా ఏదైనటువంటి కొవ్వు కలలేదు, ఏదైనటువంటి జంతువులకు సంబంధించినటువంటి ఏదైంది కలవలేదని కూడా చెప్పినందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం సిగ్గున్నా మానవత్వం ఉన్నా కూడా జాతికి, యావత్ జాతికి కూడా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. మీ ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు, ఎంతోమంది దైవభక్తులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మానసికంగా ఎంతో బాధపడ్డారు, మేము ఇలాంటివి తిన్నామా, ఏంటి ఇలా ప్రచారం చేశారు అని. ఈరోజు దాని తేట తెల్లమైంది. దీన్ని కూడా మీరు క్షమాపణ చెప్తే తప్ప ప్రజలు మిమ్మల్ని క్షమించరని కూడా తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్దామని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్దామని చూశారు, వైవి సుబ్బారెడ్డి గారి మీద బురద చల్దామని చూశారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద బురద చల్దామని చూశారు. ఈరోజు మీ అందర కుట్రలో కూడా ఈరోజు సిబిఐ బయటపెట్టింది. ఈ రోజు కన్నా బుద్ధి తెచ్చుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం. ఇలాంటివి మానుకోవాలి, ఇలాంటి ప్రచారాలు మానుకోవాలి. మీరు అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, కానీ దేవుణ్ణి కూడా వదలకుండా మీరు ఇలాంటి ప్రచారాలు చేయడం ఇవాళ యావత్ జాతి కూడా సిగ్గుపడుతుంది. ఈ రోజు కన్నా మానుకోండి.
బేషరతుగా కూడా క్షమాపణ చెప్పండి. యావత్ జాతికి క్షమాపణ చెప్పవలసిన బాధ్యత మీకుందని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు చెప్తున్నారు మళ్ళీ సిగ్గు లేకుండానే కొవ్వు కలవలేదు, కెమికల్ కలిసిందని. కెమికల్ నీ హెరిటేజ్ ఫ్యాక్టరీలో కలుపుతలేదా? నీ పాలలో కెమికల్ కలపకుండా నువ్వు తయారు చేస్తున్నావా? కెమికల్కి కొవ్వుకి తేడా లేదా? నీకు అసలు మానవత్వం ఉందా లేదా? కెమికల్ ఏంటి, కొవ్వు ఏంటి? నువ్వు ఎంతమంది స్వామీజీలు మనోభావాలకు గురు గురయ్యారు, ఎంతమంది జా ప్రజలకు గురయ్యారు, ఎంతమంది భక్తులకు గురయ్యారు? సుప్రీంకోర్టు కూడా ఆ రోజు నీకు చెప్పింది, ఇలాంటివి మానుకోండి, ఇలాంటి నిజ నిజాలు తెలియకుండా ప్రచారం చెయ్యొద్దు అని చెప్పినా కూడా మీరు ఎక్కడా మానకుండా ఫ్లెక్సీలు పెట్టారు, ఈరూరా ప్రచారాలు చేశారు. ఏంటి దిగజారుడుతనం, ఏంటి నీచమైన పని? ఇవన్నీ కూడా ఇప్పుడు కన్నా మానుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల పార్టీ, రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ, ఆ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల్లో పుట్టినటువంటి పార్టీ, దాని తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉన్నటువంటి నాయకుడు. ఈ రోజన్నా కూడా.